ఎక్కువ మంది యువకులు జనసేన పార్టీలో ఉన్నారు. రాష్ట్రంలో పవన్ కళ్యాణ్ గారు యువకుల కోసరం, యువకుల భవిష్యత్తు కోసరం, ఈ రాష్ట్రం కోసరం, ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసరం చంద్రబాబు నాయుడు లాంటి వ్యక్తి ఈ రాష్ట్రానికి అవసరం. ఈ యొక్క రాష్ట్రాన్ని జగన్ రెడ్డి నాశనం చేశాడు, దాన్ని కాపాడాలంటే చంద్రబాబు నాయుడు లాంటి విజన్ కలిగినటువంటి నాయకత్వం ఈ రాష్ట్రానికి అవసరం. అందుకే ఏమీ ఆశించకుండా నేను ఈ రోజు చంద్రబాబు నాయుడు గారికి మద్దతు ఇస్తానని మాట్లాడినటువంటి నిజాయితీ కలిగిన మగోడు మరి ఈ రోజు పవన్ కళ్యాణ్ అని చెప్పి సందర్భంగా కూడా తెలియజేసుకుంటా ఉన్నా. ఇంకొక పక్క ఎన్డీఏలో భారతీయ జనతా పార్టీతో ఈ రోజు తెలుగుదేశం పార్టీ కలిసి వెళ్తా ఉందని, ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్ర ప్రయోజనాల కోసం, ఈ రాష్ట్ర ప్రజల భవిష్యత్తు కోసం కేంద్రంలో సఖ్యతగా ఉండాలనేటువంటి ఆలోచనతో ఈ రోజు కేంద్రంతో కలిసి వెళ్తున్నాం. అందుకే ఈ రోజు ఎన్నికల్లో ధైర్యంగా నిష్పక్షపాతంగా ఎన్నికలు నడుపుకోగలుగుతున్నామని చెప్పి అర్థం చేసుకోమని చెప్పి సందర్భంగా కూడా కోరుకుంటా ఉన్నా. ఈ రోజు జగన్ రెడ్డి మొత్తం వ్యవస్థలంతా కంట్రోల్ పెట్టుకున్నాడు. ఈ రోజు ఎస్పీలు అందరూ కూడా, సిఎస్లు, డీజీపీలు, ఇంటెలిజెన్స్ డీజీలు వీళ్ళందరూ కూడా ఈ రోజు ఆ వ్యవస్థలన్నీ కంట్రోల్ వచ్చాయంటే ఈ రోజు మూడు పార్టీలు కలిసి ఉన్నాయి కాబట్టి వాళ్ళు ఈ రోజు కంట్రోల్ వచ్చి నిష్పక్షపాతంగా ఎన్నికలు జరిపేటువంటి పరిస్థితి ఈ రోజు కలుగుతా ఉంది. దీన్ని కొంతమంది వైసీపీ నాయకులు, కొంతమంది మతతత్వవాదులు దాన్ని అలుసుగా తీసుకొని మైనారిటీలకు తప్పుడు ప్రచారం చేస్తున్నారు. నేను అడుగుతూ ఉన్నా, 1999లో ఆనాడే ఎన్డీఏతో మనం కలిసి పోటీ చేశాం. ఆనాడు గోద్రాలో జరిగితే భారతదేశంలో ధైర్యంగా ఎదిరించిన మగవాడు చంద్రబాబు నాయుడు గారు ముస్లింల కోసం అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా గుర్తుంచుకోండి అని చెప్పి ముస్లిం సోదరులకు తెలియజేసుకుంటున్నా. ఆనాడే ఈద్గాలకు, దర్గాలకు, మసీదులకు, షాదిమాలకు డబ్బులు ఇచ్చినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు అని చెప్పి నేను అర్థం చేసుకోమని చెప్పి నేను కోరుకుంటా ఉన్నా. మళ్ళా 2014లో ఇదే ఎన్డీఏతో కలిసి ఆ రోజు పోటీ చేశాం, ఎన్డీఏతో కలిసి ముందుకెళ్ళాం. ఈ రాష్ట్ర ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకొని ఈ రాష్ట్రంలో మనకు రావాల్సినటువంటి హక్కుల కోసం, ఈ రాష్ట్రంలో ప్రత్యేక హోదా కోసం ధైర్యంగా ఢిల్లీ నడుబొడ్డున ఆ రోజు కేంద్ర ప్రభుత్వాన్ని ఎండగట్టినటువంటి మగవాడు చంద్రబాబు నాయుడు అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నా. ఆ తర్వాత జరిగినటువంటి ఎన్నికల్లో జగన్ రెడ్డి ముఖ్యమంత్రి అయితే అక్కడ కేంద్రంలో నాకు 25 మంది పార్లమెంట్ సభ్యులు నిమ్మంటే 22 మంది లోక్సభ సభ్యులు, ముగ్గురు నలుగురు పార్లమెంట్ సభ్యులు 27 మందిని ఆయనకు అప్పచెప్తే కేంద్రంలో సిఏఏకి ఎన్ఆర్సీకి మద్దతు పలికి డైరెక్ట్ గా పార్లమెంట్ లో మాట్లాడినటువంటి వ్యక్తులు, అదే పార్లమెంట్ లో మన పక్కన ఉన్నటువంటి పార్లమెంట్ సభ్యుడు మన ఎవరైతే పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి, విజయసాయి రెడ్డి డైరెక్ట్ గా మద్దతు ఇచ్చింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాదా అని చెప్పి మీరు అడగమని చెప్పి నేను ముస్లిం సోదరులను కోరుకుంటున్నా. అదే సందర్భంలో మీ నాయకుడిగా నేను ఓడిపోయిన ప్రతిపక్షంలో ఉన్న ఎన్ఆర్సీకి సిఏఏకి నేను నా భార్య ఇద్దరు మరి పలమనేరు నడిబొడ్డున మీతో కలిసి ధర్నాలో ముందుకు వెళ్ళింది మేము అవునా కాదా తెలుసుకోమని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. ఆ రోజు ఎన్డీఏతో కలిసాం. ఎన్డీఏతో కలిసిన దానివల్ల ముస్లింల హక్కులకు ఏం భంగం కలిగినాయని అడుగుతా ఉన్నా. ఆ రోజు మేము ముస్లింలకు రంజాన్ తోఫా ఇచ్చాం. ఈ రోజు రంజాన్ తోఫా ఇచ్చాడా జగన్ రెడ్డి? ఆ రోజు ముస్లింలకు దుల్హన్ పథకం ఇచ్చాం. ఈ రోజు దుల్హన్ పథకం ఉందా అని అడుగుతా ఉన్నా. చిన్న పిల్లలు చదువుకుంటే అక్కడి నుంచి బయట దేశాలు వెళ్ళి చదువుకోవాలంటే విదేశీ విద్యా పథకం ఇచ్చాం. ఈ రోజు ఇచ్చాడా ఈ జగన్మోహన్ రెడ్డి? దాన్ని కట్ చేశాడా లేదా అని అడుగుతా ఉన్నా. ఆ రోజు ఈద్గాలకు, దర్గాలకు, మసీదులకు డబ్బులు ఇచ్చాం, కబ్రస్థాన్లకు డబ్బులు ఇచ్చాం. ఈ రోజు దానికి ఇచ్చాడు అని అడుగుతా ఉన్నా. ఈ రోజు ఇమాములకు, మౌజములకు ఆ రోజు మేము డబ్బులు ఇచ్చాం. ఈ రోజు ఈ జగన్ రెడ్డి ఒక పైసా అయినా డబ్బు ఇచ్చాడని అడుగుతా ఉన్నా. రాష్ట్రం అంతా పక్కన పెట్టు, ఇదే వీకోట హెడ్ క్వార్టర్ లో నేను చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో 1 కోటి రూపాయలు షాదీమహల్ శాంక్షన్ చేసి ఫౌండేషన్ వేసి కింద మొదలు పెట్టి పిల్లలు వేస్తే దాన్ని కూడా కట్టించలేనటువంటి యోగ్యత లేని ఈ ప్రభుత్వం మిమ్మల్ని తప్పుదోవ పట్టిస్తే ముస్లిం సోదరులు ఎట్లా మీరు నమ్ముతారు? ఏ రకంగా వాళ్ళని అడ్డుకోమని చెప్పి నేను ఈ సందర్భంగా కోరుకుంటున్నా. అదే కాదు, రాయలసీమలోనే మొట్టమొదటిగా ముస్లింల అమ్మాయిలు చదువుకోవాలంటే 7వ తరగతి తర్వాత, 5వ తరగతి తర్వాత, 10వ తరగతి తర్వాత ముస్లిం అమ్మాయిలు ఉర్దూ స్కూల్ లేకపోతే ఇదే వీకోటలో ఒక ముస్లింల కోసం ఉర్దూ మైనారిటీ రెసిడెన్షియల్ జూనియర్ కళాశాల నేను తీసుకొచ్చి శాంక్షన్ చేసి డబ్బుతో కూడా నేలతో కూడా అందిస్తే ఈ 5 సంవత్సరాల్లో ఏం పీకుతా ఉంది ఈ ప్రభుత్వం? ఇక్కడ ఉన్నటువంటి నాయకులు సమాధానం చెప్పగలరా అని అడుగుతా ఉన్నా. ఏం పీకుతా ఉన్నారు? 5 సంవత్సరాల్లో ఈ ముస్లింల కోసం ఆ కార్యక్రమాలు చేయలేకుండా ఏమి రోజు తప్పుడు ప్రచారం చేస్తారో వాళ్ళ ముస్లింలకు సమాధానం చెప్పగలరా అని అడుగుతా ఉన్నా. ఈ రోజు కూడా శాంక్షన్ లోనే ఉంది. నేను ఈ రోజు మైనారిటీలకు చెప్తా ఉన్నా, మీ హక్కులకు ఎక్కడైనా భంగం కలిగితే తెలుగుదేశం పార్టీ ఈ రోజు 4% రిజర్వేషన్ గురించి మాట్లాడుతున్నారు. ఈ 4% రిజర్వేషన్ మీకు వర్తిస్తుంది. మీకు ఎవడైనా ఆపితే మొట్టమొదటిగా నిలబడేది చంద్రబాబు నాయుడు నేనే అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నా. ఆ 4% రిజర్వేషన్ మీకు ఎక్కడైనా ఇబ్బంది కలిగితే సుప్రీం కోర్టుకైనా మా ఖర్చులతో, పార్టీ ఖర్చులతో మీకోసం పోరాడేది తెలుగుదేశం పార్టీ అని చెప్పి సందర్భంగా కూడా మీ దృష్టికి తెస్తా ఉన్నా. ఇదే ఇదే వీకోట్లో ఈ రోజు మీ అందరూ కూడా చెప్తా ఉన్నా, ఇదే వీకోట్లో జూన్ 4 తర్వాత ఎన్నికల రిజల్ట్ అయిన తర్వాత ఏ షాదీ మహల్, ఏ కాలేజ్ అయితే ఆపారో అవి రెండు మీకు తీసిచ్చే బాధ్యత మేము తీసుకుంటామని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నా. మీ మతానికి, మీ మత విశ్వాసానికి ఎక్కడైనా భంగం కలిగితే ఖచ్చితంగా మేము అండగా ఉంటాం. చంద్రబాబు నాయుడు అండగా ఉంటాడు, తెలుగుదేశం పార్టీ అండగా ఉంటాడు. నేను అమర్నాథ్ రెడ్డిగా వచ్చి మీకోసం రోడ్లో నిలబడడానికి సిద్ధంగా ఉంటానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. కాబట్టి ఈ ఫేక్ ప్రచారాన్ని ఎక్కడా ఎవరు నమ్మద్దండి. ప్రతి ఒక్క ముస్లిం సోదరుడు తిప్పికొట్టమని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే ఇది ఒక డ్రామాల యాక్షన్ ఉండేటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. గత ఎన్నికల్లో 2014లో నాకు తండ్రి లేడు, దిక్కులేని బిడ్డ అని చెప్పి ఆ రోజు జగన్ రెడ్డి వచ్చాడు. 2019 వస్తే ఆ రోజు వైజాగ్ లో వాడెవడో చిన్నది బ్లేడ్ కత్తి ఎత్తుకొని వస్తే ఆ కోడి కత్తి డ్రామా ఆడింది మర్చిపోలే. ఆ తర్వాత వాళ్ళ చిన్న ఆయన హత్య జరిగితే ఆ హత్యను ఆ చిన్న ఆయన హత్య చేసి ఆ జరిగినటువంటి హత్యను చంద్రబాబు నాయుడు చేశాడు. చంద్రబాబు నాయుడు నారాసుర రక్త చరిత్రని పుస్తకాలేసి మా చిన్నాయన్ని గొడ్లతో కసకస కసకస నరికేసినాడని చెప్పి నీ పేపర్లో మాట్లాడుతుంది. ఈ రోజు మళ్ళా 2014-24లో ఇంకో డ్రామా ఎత్తుకొని వస్తా ఉన్నాడు, గులకరాయి డ్రామా. మొత్తం డ్రామాల ముఖ్యమంత్రి. ఎన్నికలు వస్తే ఒక్కొక్క డ్రామాతో మీ ముందుకు వస్తాడు. ఈ గులకరాయి డ్రామా ఈ రోజు ఎవడో గులకరాయితో కొట్టినాడంట, ఆ గులకరాయితో దెబ్బపడిందంట. దానికి ఒక నెల ఆ ప్లాస్టర్ తీయకనే మొన్నటి దాకా ఉన్నాడు. వాళ్ళ చెల్లెలే అన్నయ్య ప్లాస్టర్ తీయకపోతే సెప్టిక్ అయిపోతుంది తీసేయంటే నిన్న ప్లాస్టర్ తీసుకున్నాడు. నేను అడుగుతా ఉన్నా జగన్ రెడ్డికి, అయ్యా గులకరాయి కాదు, మొన్న అనంతపూర్లో చెప్పేసినారే అప్పుడేం చేస్తావు? చెప్పు డ్రామా కూడా వేయాల్సింది కదా గులకరాయి డ్రామా కంటే. ఆ చెప్పు డ్రామా ఇచ్చిపెట్టి గులకరాయి డ్రామా, డ్రామాలు చేసే ముఖ్యమంత్రిగా చరిత్రలో నిలబడతా ఉన్నాడు. ఇది నేను చెప్పేది కాదు, స్వయాన వాళ్ళ చెల్లెళ్ళే చెప్తా ఉన్నారు. మా చిన్నాయన్ని చంపింది మా ఇంకొక అన్న, ఆ అన్నకు మద్దతు ఇచ్చేది మా అసలన్న జగనన్న, వీళ్ళిద్దరికి ఓటేయద్దండి అని అడుగుతా ఉన్నారు. వాళ్ళ చెల్లెళ్ళే మా అన్నకు ఓటేయద్దంటే మనట్లో వాళ్ళు మళ్ళా జగన్ రెడ్డికి ఎట్లా ఓట్లేస్తారో మీరే ఆలోచించుకోమంటా ఉన్నా. వాళ్ళ చెల్లెళ్ళే జోలు పట్టుకొని కొంగు పట్టుకొని ఎవరికన్నా మీరు ఓటేయండి స్వామి, మా అన్నకు మాత్రం ఓటేయద్దండి, ఈ రాష్ట్రం నాశనం అయిపోతుందని సొంత చెల్లెళ్ళు చెప్తా ఉంటే ఇంకా జగన్ రెడ్డికి ఏం ముఖం పెట్టుకొని ఓట్లేయాలా? ఏం ముఖం పెట్టుకొని ఆయన అడుగుతాడు, ఏం ముఖం పెట్టుకొని ఇక్కడుండే నాయకులు మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓట్లేయాలని అడుగుతారో రేపు వచ్చినప్పుడు ఖచ్చితంగా నేను చెప్పిన సమాధానం చెప్పండి. నేను ఒకటే మీకు చెప్తా ఉన్నా, సమయం కూడా తక్కువ ఉంది, నాకు ఇంకా చాలా ప్రోగ్రాంలు ఉన్నాయి కాబట్టి మళ్ళా ఎన్నికలు అయిపోయిన తర్వాత కలుద్దాం. ఖచ్చితంగా రేపు ఎన్నికల్లో ఉమ్మడిగా తెలుగుదేశం పార్టీ ఈ రాష్ట్రంలో అధికారానికి రాబోతా ఉంది. చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావడం తథ్యం.
Welcome back to YVR channel. మా ఛానల్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని మాత్రం క్లిక్ చేయకుండా మర్చిపోవద్దు. ఎందుకు అంటే మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అండ్ ఈ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాకుండా 10 మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి.